తిరుపతిలోని వైకుంఠ ద్వారదర్శనం టోకెన్ల కేంద్రాల వద్ద జరిగిన తొక్కిసలాటలో పలువురు భక్తులు మరణించారు. అంతేకాకుండా పలువురు భక్తులు క్షతగాత్రులయ్యారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వారదర్శనం కోసం తిరుపతిలో టోకెన్ కేంద్రాల వద్ద స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్ల జారీకి ఏర్పాటు చేసిన కౌంటర్ల వద్ద తొక్కిసలాట జరిగి పలువురు భక్తులు మృతి చెందిన విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా గురువారం సాయంత్రం 6 గంటలకు భారత్ సురక్ష సమితి ఆధ్వర్యంలో మృతులకు కొవ్వొత్తులతో ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ ఆధ్యాత్మిక కేంద్రాల వద్దకు వెళ్లినప్పుడు భక్తులు ఆధ్యాత్మిక వాతావరణంలో క్రమశిక్షణగా ఉండి స్వామివారిని దర్శించుకోవాలని, ఆధ్యాత్మిక ప్రదేశాల్లో తొందరపాటు పనికిరాదని, ఇలాంటి అపశృతులు దొర్లకుండా భక్తులు సైతం ఎవరికి వారు క్రమశిక్షణతో మెదలాలని, అదేవిధంగా ఎలాంటి అపశృతులు పునరావృతం కాకుండా అధికారులు ఏర్పాటు చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ కౌన్సిలర్ ఏసీఎస్ రాజుతో పాటు పుప్పాల సత్యనారాయణ, అక్కినపల్లి కాశీనాథం, వేముల పోచమల్లు, నరేంద్ర శ్రీనివాస్, చిట్ల గంగాధర్, రామచంద్రం, బండాలి మల్లికార్జున్, గాదాస్ భూమయ్య, బండి సత్యనారాయణ, తునికి అంజన్న, ఎడమల వెంకటరెడ్డి, కొత్తకొండ బాలన్న, వేముల దేవరాజం, వడ్లకొండ రాజేందర్, మహేష్, రాపర్తి రవి, విఠల్, భోగదేవన్న తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం హిందువులకు అత్యంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం అది. అక్కడ ఇటీవల జరిగినటువంటి తొక్కిసలాటలో పలువురు మరణించడం అనేది ఈ యొక్క యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. ఒక విషాదకరమైనటువంటి వార్త మనల్ని అందరినీ కలవరపరిచింది. ఇందుకు ఈ సందర్భం భారత్ సురక్షా సమితి Jagityal శాఖ వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తుంది. అయితే ఏదైతే పుణ్యక్షేత్రాల వద్ద ఈ అధిక సంఖ్యలో భక్తులు రావటము అనేది సహజమైనటువంటి విషయం. అక్కడ భక్తులు క్రమశిక్షణగా ఒక బాధ్యతాయుతంగా ప్రవర్తించినట్లయితే ఇలాంటి సంఘటనలు జరగవు. ప్రభుత్వాలని మనం అందుకు అనుగుణంగా మనం నడిపించుకోవాలన్న అవసరం ఉంది. కనుక ఈ సందర్భంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ యొక్క భక్తులందరికీ భారత సురక్షా సమితి విజ్ఞప్తి చేయనది ఏంటంటే, ఒక పుణ్యక్షేత్రాలకి దర్శనాలకి వెళ్ళినప్పుడు అక్కడ క్రమశిక్షణగా బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
నిన్న తిరుపతిలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా టోకెన్లు జారీ చేసేటువంటి సందర్భంలో ఇప్పుడు జరిగినటువంటి తొక్కిసలాటలో 6గురికి పైగా మరణించడము, 10 మందికి పైగా గాయపడడం అనేటువంటిది చాలా బాధాకరమైన విషయము. హిందువులకు ఏంటంటే ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం అనేటువంటి జీవితంలో ఒక్కసారైనా చేసుకోవాలని చెప్పి హిందువులు భావిస్తూ ఉంటారు. కానీ టీటీడీ వాళ్ళు ఆ లక్షలాది మంది వస్తున్న భక్తులు, లక్షలాది మంది భక్తులు వస్తున్నటువంటి సందర్భంలో కూడా సరైనటువంటి ఏర్పాట్లు చేయకపోవడం వల్ల ఈ తొక్కిసలాట అనేది జరిగింది. వాళ్ళు సరైనటువంటి ఏర్పాట్లు చేసినట్టయితే లక్షలాది మంది ప్రజలు ఒకేసారి వాళ్ళందరినీ రమ్మని పిలవడంతో ఆ తొక్కిసలాటలో కూడా చనిపోవడం జరిగింది. వారి ఆత్మకు, చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని చెప్పి, అలాగే గాయపడినటువంటి వాళ్ళందరూ కూడా ఆ దేవుని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో త్వరగా కోలుకోవాలని చెప్పి ఆశిస్తూ ఈ సందర్భంగా చనిపోయినటువంటి వాళ్ళకి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి భారత్ సురక్ష సమితి ఆధ్వర్యంలో కూడా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది.
భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో మా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు గారి ఆధ్వర్యంలో మా భారత్ సురక్ష సమితి సభ్యులం అయినటువంటి మేము అందరం మరి ఇప్పుడే కాశీ చౌరస్తా వద్ద నిన్న కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో మరి ఉత్తర వైకుంఠ ద్వారం రేపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మరి టీటీడీ వాళ్ళు ఏర్పాటు చేసిన కౌంటర్ల వద్ద వారు ఊహించిన దానికంటే అనేక రేట్లు భక్తులు ఒకేసారి రావడం, మరి కొంచెం భక్తులు అసహనానికి గురి కావడం, తద్వారా జరిగినటువంటి ఒక తొక్కిసలాటలో మరి ఆరుగురు భక్తులు చనిపోవడం జరిగింది, కొంతమంది భక్తులు గాయపడడం జరిగింది. కాబట్టి రేపు జరగబోయేటువంటి ఏకాదశి సందర్భంగా కూడా మరి మొత్తం ప్రజలందరూ కూడా సహనాన్ని వహించాలని, ఒకేసారి గుంపులుగా వెళ్ళకూడదని, ఒక పద్ధతిలో వెళ్ళినట్టయితే అందరికీ కూడా భగవంతుని యొక్క దర్శనం జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి మరి రానున్న రోజుల్లో ఇలాంటి పర్వదినాలలో సరే ప్రభుత్వం ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తుంది. కాబట్టి భక్తులు కూడా చాలా ఓపికతోటి ఒక పద్ధతి ప్రకారం పోయినట్టయితే ఇలాంటి తొక్కిసలాటలు జరగకుండా అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఎవరైతే భక్తులు నిన్న చనిపోయినరో వారికి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారిని స్వర్గప్రాప్తి చెందించాలని, వారి కుటుంబ సభ్యులందరినీ ఆ భగవంతుడే ఆదుకోవాలని భారత సురక్షా సమితి ద్వారా మేము కోరునైనది.